గత ప్రభుత్వంలో పేదవాడి కోసం ఏవైతే హౌసింగ్ యూనిట్స్ తీసుకున్నారో అది ఏ విధంగా దారి మళ్ళిందో మీ అందరికీ కూడా తెలుసు. ఈ మండలంలో పదిహేను లేఅవుట్లు వేశారు. పదకొండు వందల యాభై ఐదు ప్లాట్లు గాను దాంట్లో ఐదు వందల ఆరు మంది మాకు ప్లాట్లు కావాలని ముందుకు వచ్చే పరిస్థితి. దానికి ఆ లేఅవుట్లు పదిహేను లేఅవుట్లు కూడా ఎనిమిది కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. లాస్ట్ కి ఆ ఎనిమిది కోట్లు ఖర్చు అయిన తర్వాత ఆ పదిహేను లేఅవుట్లో ఎన్ని ఇళ్ళు కట్టారంటే ఈ మండలం మొత్తం కూడా యాభై నాలుగు ఇళ్ళు కట్టారు. ఆ యాభై నాలుగు ఇళ్ళకు మూడు కోట్లు ఖర్చు పెట్టారు. అంటే పదకొండు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే యాభై నాలుగు ఇళ్ళు కట్టిన పరిస్థితి. హైదరాబాద్ లో కట్టుకోవచ్చు అటువంటి ఇల్లు. అటువంటి పరిస్థితిలో మళ్ళా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ప్రభుత్వం లాగా కాకుండా ఏవైతే చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు టిడ్కో హౌస్ మున్సిపాలిటీలో కానీ గ్రామాల్లో ఓన్ హౌస్ కానీ కట్టుకునేదానికి మళ్ళా కూడా ఈ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. గత ప్రభుత్వం లాగా లక్ష ఎనభై వేలు కాకుండా ఈసారి పేదవాడి కోసం పట్టణాల్లో అయితే రెండు సెంట్లు, పల్లెటూరులో అయితే మూడు సెంట్లు ల్యాండ్ ఇచ్చి నాలుగు లక్షల ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం ఒక ఆలోచనకు వచ్చి ముందుకు పోతా ఉంది. దీనికి హౌసింగ్ అధికారులు ఉన్నారు, ఇక్కడ ఎన్ఆర్జీఎస్ అధికారులు. ఏదైతే ఈ పదకొండు వందల యాభై ఐదు మంది బెనిఫిషరీస్ అయిపోయారు గవర్నమెంట్ లో ఆల్రెడీ. ఆల్రెడీ వాళ్ళు అడిగినా అడగకపోయినా మీ పాటికి మీరైనా కూడా అలా ఆధార్ కార్డు తీసుకుని ఆల్రెడీ బెనిఫిషరీస్ లిస్టులో ఈ పదకొండు వందల యాభై ఐదు మంది వెళ్ళారు. కానీ యాభై నాలుగు మంది ఇల్లు కట్టుకున్నారు. రిమైనింగ్ పదకొండు వందల మంది వాళ్ళకి మళ్ళా గవర్నమెంట్ ఫలాలు అందాలంటే మీరు చేసిన తప్పుకి వాళ్ళు వాళ్ళు అనుభవించాల్సి వస్తుంది. ఆ పరిస్థితి నుంచి ఆ పదకొండు వందల మందిని మీరు కాపాడాలి. మీరు మళ్ళా మీ ఆఫీసు చుట్టూ తిప్పుకోకుండా ఏవైతే వాళ్ళకి అవసరం లేకుండా మీరే బెనిఫిషరీస్ లిస్టులో వాళ్ళ పేర్లు చేర్చారో ముందు ఆ పేర్లు మీరు తొలగించాలని చెప్పి దానికి ఎండిఓ గారు అలాగే హౌసింగ్ డిపార్ట్మెంట్ వీళ్ళందరూ కూడా దీంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వన్స్ ఒక పేదవాడు వాళ్ళకి అవసరం లేకుండా మీరే బెనిఫిషరీస్ లిస్టులో చేర్చి ఆ తర్వాత మళ్ళా వాళ్ళకి అవసరం, వాళ్ళకి ఏదైతే ఇల్లు అవసరం వచ్చినప్పుడు హౌసింగ్ లిస్టులో మాకు ఇల్లు కావాలని మా దగ్గరకు వస్తే మీరు ఆల్రెడీ బెనిఫిషరీస్ లిస్టులో ఉన్నారు, మీకు అవకాశం రాదని చెప్పే పరిస్థితి మేము తెచ్చుకోకూడదు. మీరు చేసిన తప్పుకి మేము సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మీరే మీరు చేసిన గత ప్రభుత్వంలో ఏదైతే చేశారో వాళ్ళందరినీ కూడా బెనిఫిషరీస్ లిస్ట్ నుంచి మీరు పోబోయే లోపే అవన్నీ కూడా క్లియర్ చేయాల్సిన బాధ్యత కూడా మీకే ఉందని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు రేపు మార్చి లోపే ఈ రోజు ఈ రాష్ట్రంలో పంచాయతీలో ఏవైతే సిమెంట్ రోడ్లు వేశారో ఆ బ్యాలెన్స్ రోడ్లు కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ, డ్రైనేజ్ కాలువలు కానీ, అలాగే బీటీ రోడ్లు కానీ, ఏవైతే పొలాలకు వెళ్ళిపోయే గ్రావెల్ రోడ్లు కానీ మొత్తం కూడా మార్చి లోపే ఉన్న చేతని వరకు కంప్లీట్ చేయాలని చెప్పి ఒక ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. స్థానిక ప్రజాప్రతినిధులు కూడా మీ అందరికీ కూడా గత ప్రభుత్వం ఏదైనా చేయవచ్చు, వాళ్ళు ఏదైనా చేశారు అయిపోయింది, వాళ్ళు ఆ విధంగా చేశారు కాబట్టి కింద కూర్చోబెట్టారు మమ్మల్ని, మీరందరూ కూడా ఆశీర్వదించారు. ఈ రోజు రాజకీయాలు పక్కన పెట్టి గ్రామాల్లో కూడా మనందరం కూడా అభివృద్ధి వైపు ప్రభుత్వం నుంచి వచ్చే ఫలాలు అందరికీ అందే విధంగా మనందరం కూడా చిన్న చిన్న ఏమైనా ఉన్న గ్రామాల్లో వాటిని ఇగోలు పోయి కోర్టులు పోయి ఇబ్బందులు పెట్టుకునే విధంగా పోకుండా మనం గ్రామ అభివృద్ధిలో మీరందరూ కూడా ప్రజాప్రతినిధులు అందరూ కూడా సహకరించాలని చెప్పి.